ఇక్కడ వేదిక అలంకరించిన పెద్దలకి అందరికీ నా వందనాలు. ఇక్కడ ఎంఏ మెడికల్ క్యాంపు ద్వారా చాలా మంచి పని చేస్తున్నారు. కానీ నాది చిన్న వినపంన, ఆరోగ్యం కన్నా ముందు వీళ్ళకి అవేర్నెస్ కావాలి. అవేర్నెస్ అంటే ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అంటే క్లీన్నెస్ మీద కూడా మీరు క్యాంపులు ఏర్పాటు చేస్తే చాలా మంచిది. నా తరపున కానీ మా అన్న తరపున కానీ మీకు ఎటువంటి సాయమైనా ఎప్పుడైనా కానీ 24/7 నేను చేస్తాను. మెయిన్ ఇక్కడ కొత్తపల్లిలో ఏంటంటే క్లీన్నెస్ అనేది చాలా ముఖ్యం. క్లీన్నెస్ తర్వాత అవేర్నెస్. అవేర్నెస్ ప్రోగ్రామ్ మీద ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు BCG vaccine అని కొత్తగా లాంచ్ చేసినారు అడల్ట్స్కి, ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి. ఇక్కడ కొత్తపల్లిలో ఉండే వాళ్ళ ఆడవాళ్ళంతా బీడీ కార్మికులు. దయచేసి ఏఎన్ఎం వాళ్ళకి ప్రతి ఒక్క సచివాలయంలో ఏఎన్ఎం అనే ఒక లేడీ ఉంటారు, ఆమెను అడిగి మరీ మరీ BCG vaccine వేయించుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడే కానీ టీబీ అనేది రాకుండా షుగర్ పేషెంట్కి 50 ఏళ్ళు దాటిన తర్వాత ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. తగ్గడం వల్ల రోగాలు ఎక్కువ అంటుకుంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు BCG vaccine 95% 100% అయ్యేటట్టుగా దయచేసి ప్రతి ఒక్కరు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్లస్ క్లీనింగ్ అయితే ఎవరైనా కానీ ప్రతి సచివాలయంలో శానిటరీ సెక్రటరీ అని ఉంటారు. వాళ్ళకి ఒక్కసారి మీ ప్రాబ్లం ఏదో తెలియజేయండి. ఒక 2 రోజులు 3 రోజులు టైంలో మీకు మొత్తం క్లీన్ చేసి పెడతారు. దయచేసి చెప్తాను మరీ మరీ, ఇప్పుడు ఖాళీ స్థలాల్లో మీరు వేస్తున్నారు, అది వేయడం వల్ల మీకే ప్రాబ్లం. ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు మీరు దయచేసి ఓపిక చేసుకుని డస్ట్బిన్స్ అదే వాళ్ళు కలెక్ట్ చేసే వాళ్ళకి ఇస్తే కన్నా నెక్స్ట్ ఏమవుతుందంటే ఏదైనా రోగం వస్తే 30,000 10,000 నుంచి 50,000 వరకు ఖర్చు అవుతుంది. ఆ 10,000 నుంచి 50,000 ఖర్చు పెట్టుకోవడం వేళ ఒక 5 నిమిషాలు ఓపికగా వాళ్ళు వచ్చే మున్సిపాలిటీ వాళ్ళకి ఇవ్వడం వేళ మీరే ఆలోచించండి. ముఖ్యమైన సమస్య రాయచోట్లో వాటర్ సమస్య. వాటర్ సమస్య మెయిన్ ఏంటంటే మీరు వాటర్ వేస్టేజ్ ఎక్కువ చేస్తున్నారు. దయచేసి మీ వీధుల్లో నేను వస్తా అంటే వాటర్ వదిలితే మీరు ఒక బిందె నీళ్లు పట్టుకునేదానికి 10 బిందెలు నీళ్లు కాలువలోకి వెళ్ళిపోతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఒక 50 100 పెట్టుకొని ఒక ట్యాప్ పాడు బిగించుకొని మీకు అవసరాలకి ఓపెన్ చేసి వాడుకొని మళ్ళీ క్లోజ్ చేయండి. దయచేసి చెప్తున్నా, ఇక్కడ వాటర్ వేస్టేజ్ వల్ల ఏమవుతుందంటే ప్రతి ఇంటికి వారానికి 10 రోజులకు ఒకసారి నీళ్ళు వదలాల్సి వస్తుంది. అదే మీరు వేస్టేజ్ కానీ ఆపితే కన్నా ఖచ్చితంగా 3 రోజులకు ఒకసారి రాయచోటి మొత్తం నీటి సరఫరా చేసే విధంగా మున్సిపాలిటీ ఖచ్చితంగా రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రయత్నిస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు సార్, మీకు కూడా కోరుకుంటాను సార్, ఎడ్యుకేషన్ మీద నీట్నెస్ మీద అవేర్నెస్ ఇవ్వండి. కాబట్టి మేము కూడా మీతో పాటు కలుపుకొని తిరుగుతాం. ఆరోగ్యం కన్నా ముందు ఫస్ట్ క్లీన్నెస్. దయచేసి thank you అండి.